ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. నాలుగు వందల నలభై రెండో నామం కుమారగణనానాంబ. కుమారస్వామికి వినాయకునికి తల్లి. మూలాధార చక్రం వద్ద నుండేది గణపతి. అక్షరగణాలకు అధిపతి. లోపల నుంచి వచ్చే నాదానికి గొంతులో అడ్డు తలిగి తగిలితే కాని హల్లులు ఉచ్చరించబడవు. ఈ హల్లులు అనే విఘ్నానికి అధిపతి కాబట్టి విఘ్నేశ్వరుడు అన్నారు. అక్షరములోని అచ్చు భాగాన్ని సూచించే కుమారస్వామికి, హల్లు భాగాన్ని సూచించే గణపతికి తల్లి అయిన వాగ్దేవత సరస్వతి. తుష్టి జీవరాశులలో తృప్తి రూపములో ఉండునది. ప్రతి వ్యక్తి సుఖమయ జీవితము గడపాలంటే అన్నింటికన్నా ముఖ్యముగా కావలసినది తృప్తి. అంటే తృప్తిగా ఉండేటట్లు అమ్మవారి అనుగ్రహిస్తుంది. ఆధునిక సౌకర్యాలున్న తృప్తి అనేది లేని వారికి ముఖంలోనూ జీవితంలోనూ సుఖం సంతోషాలు ఉండవు. పుష్టి ప్రతి జీవిలోనూ పుష్టి పోషణ యొక్క స్వరూపము. అంటే శరీ శారీరకమైన సమృద్ధిని ప్రతి జీవిలోనూ అమ్మవారు కలుగజేస్తుంది. మానసిక తృప్తి, శారీరక పుష్టి కలిగిన వారు నిత్యం సుఖ సంతోషాలతో ఉంటారు. మతిహి సర్వజీవులలోనూ బుద్ధి రూపములో ఉండేది అమ్మవారు. పంచేంద్రియములతో కూడిన మనస్సు విషయాలను గురించి తెలుసుకోవటము, గుర్తుపెట్టుకోవటము, మళ్ళీ క్రొత్త వాటిని తయారు చేయటం, అన్ని నిర్ణయాలు తీసుకోవటానికి అవసరమయ్యేది బుద్ధి. దీనినే మతి అంటారు. ధృతి ప్రతి జీవిలోనూ ధైర్య రూపములో ఉండునది. ఈ ధైర్య స్థైర్యాలు మనసు బలపరుస్తూ ఆందోళన చెందకుండా నిలబడేటట్లు చేస్తాయి. శాంతి సర్వజీవులలో శాంతి రూపములో ఉండునది. ఎటువంటి ద్వంద్వాల చేత ఏ విధమైన మార్పు లేకుండా ఉండే స్థితిని శాంతి అంటారు. ఆ శాంతినే శయము అంటారు. ప్రశాంతంగా ఉన్నవారే సరైన నిర్ణయాలు తీసుకొనగలరు.
శాంతిని కోరేవారు శాంత్యై నమః అని జపించాలి. స్వస్తిమతి మంచి మనస్థితి అంటే గొప్ప మనస్సు కలది. అందరి వెలుగును, సంక్షేమాన్ని, జ్ఞానాన్ని కోరేవారిని ఈ నామాన్ని కోరేవారని ఈ నామానికి అర్థము. కాంతి అంటే జీ జీవిలోనూ కాంతి స్వరూపముగా ఉండునది. ఈ వెలుగునే తేజస్సు, ప్రకాశము అంటారు. ఈ కాంతి జీవ లక్షణాన్ని సూచిస్తుంది. నందిని యోగమాయ అయిన దుర్గాదేవి నందుని పుత్రిక కాబట్టి నందిని అని పిలువబడుతుంది. ఆనందమును అనుభవించునది. కామధేనువు కూతురు కూడా నందిని అని పిలువబడింది. విఘ్ననాశిని విఘ్నములను నాశనము చేయునది. సాధారణముగా అందరూ వేటిని విఘ్నాలు అనుకుంటారో ఆ విఘ్నభావాలను తొలగించి కార్యనిమగ్నుణ్ణి చేసేదని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఏది ఫలించాలన్నా సిద్ధి, శ్రద్ధ రెండూ ముఖ్యము. అశ్రద్ధ పోగొట్టుకుంటే వారు సాధకులవుతారు. తేజోవతి తేజస్సునే స్వరూపముగా కలది. జాగ్రత్, స్వప్న, సుషుప్తి అవస్థలలోనూ మనలో ప్రకాశించే తేజస్వరూపిణి. ఎవరిలో ఎలాంటి ప్రతిభ ఉన్నా ఆ ప్రతిభను సూచించే అమ్మవారి పేరు తేజోవతి అని చెప్పవచ్చు. అన్ని ప్రకాశ వస్తువులలో వెలుగును ప్రసరింపజేసే శక్తి అమ్మవారు. త్రినయన త్రికాలజ్ఞాన నేత్రములు కలది. ఆమె మూడు కన్నులు చంద్ర సూర్య అగ్ని సంబంధమైనది. ఈ మూడు వరుసగా ఇడాపింగళ సుషుమ్నా నాడులతో సమన్వయపరచవచ్చు. కళ్ళు ప్రతి వ్యక్తిలోనూ చైతన్యానికి ప్రత్యక్ష నిదర్శనము. ఈ నామాన్ని త్రినయనాయై నమః అని జపిస్తే మనం అధోగతి పాలు కాకుండా మన మనలను సరిగా నడిపిస్తుంది. లోకాక్షి లోకాక్షి కామరూపిణి. ఏ దృష్టితో చూసేవారికి ఆ దృశ్యముగా కనపడునది. చంచలాక్షులను కూడా మోహింపజేయు మనోహర రూపము కలది. కామాక్షి లోచన చంచల ప్రపంచాన్ని పుష్పహారముగా కూర్చగలదు. మాలిని అక్షరమాలిని.
మాలికా రూపము కలది. విశ్వములోని సమస్త వస్తు జీవజాలము అంతా చూడటానికి ఒక విశిష్ట మాలిక మాలికలాగా కనపడుతుంది. ఈ సృష్టిలో అంతటను సూత్రప్రాయంగా ఉన్న అమ్మవారిని మాలిని అంటారు. హంసిని శ్వాస రూపము సమాధి స్థితిలో నున్నప్పుడు మనస్సులో శ్వాస నిలుస్తుంది. ఆ స్థితిలో ఉన్న శ్వాసను మానస సరోవరంలో నిలిపిన హంసగా చెబుతారు. అప్పుడు సాధకుని మనస్సులో ఉన్న పరమేశ్వరిని హంసిని అంటారు. సాధన ద్వారా జీవితానుభవంలో శాశ్వతమైన వాటిని, తాత్కాలికమైన వాటిని, దోషాలను, గుణాలను వేరువేరుగా గుర్తించగలిగే స్థితికి ఎదిగిన వారినే హంసలు అంటారు. పరమహంస అని వాడుక. శ్రీమాత్రే నమః.